హాయ్ హలో అండి, వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి విశేషాలు గురించి చేస్తున్నాను. 7 ఫ్యాక్ట్స్ చెప్పబోతున్నాను, స్కిప్ మాత్రం చేయవద్దు. మొట్టమొదటి పూజ గణేశుడికి ఎందుకు చేస్తారు? వినాయకుడు ఎప్పుడు జన్మించాడు? ఘన అంటే ఏమిటి? పూజా విధానం. వినాయక చవితిని ఎవ్వరు ప్రారంభించారు? వినాయక చవితి రోజు ఈ పనులు అస్సలు చేయకండి. మొట్టమొదటి పూజ గణేశుడికి ఎందుకు చేస్తారు? వినాయక చవితి విశేషాలు. హిందూ పురాణ ప్రకారం ప్రతి ఏడాది భాద్రపద మాసం శుక్లపక్షంలో చతుర్థి తిథి నాడు వినాయక చవితిని పండగను జరుపుకుంటారు. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన రోజున వినాయకుడు జన్మించాడు. ఈ సందర్భంగా ఈసారి గణేష చతుర్థి పండగ ఎప్పుడొచ్చింది, వినాయక విశిష్టతలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. మన దేశంలో అన్ని పండగల కంటే వినాయక చవితి పండగను ఎంతో విభిన్నంగా జరుపుకుంటారు. ఈ పండగ ఎప్పుడు వచ్చిందంటే చాలు గల్లీ నుండి ఢిల్లీ దాకా గణేష్ మండపాలు, అద్భుతమైన విద్యుత్ దీపాలంకరణ, గణేష్ పాటలతో దేశమంతా ఆధ్యాత్మిక సందడి నెలకొంటుంది. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలను డీజే పాటలు, శోభయాత్రలు నిర్వహిస్తూ అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది సెప్టెంబర్ 7వ తేదీన శనివారం నాడు వినాయక చవితి పండుగను జరుపుకోవచ్చు. అయితే వినాయక చవితిని ఎవ్వరు ప్రారంభించారు? ఈ పండుగను ఎందుకు జరుపుకుంటారు? ఈ పండుగను జరుపుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటి పూజ హిందూ పురాణాల ప్రకారం విఘ్నాలు తొలగించే వినాయకుడికే ప్రతి ఒక్కరూ మొట్టమొదటి పూజను చేయాలి. ఎందుకంటే వినాయక చవితి రోజున భక్తి శ్రద్ధలతో గణపతిని ఆరాధిస్తే వారికి ఎలాంటి కష్టాలైనా తొలగిపోతాయని, వ్యక్తిగతంగా కుటుంబ జీవితంలో సుఖశాంతులు నెలకొంటాయని చాలామంది నమ్ముతున్నారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆ పరమేశ్వరుడు విఘ్నాధిపత్యం అధికారాన్ని విఘ్నేశ్వరుడికే ఇచ్చారు. వినాయకుడు ఎప్పుడు జన్మించాడు? హిందూ పురాణాల ప్రకారం భాద్రపద మాసంలో శుద్ధ చతుర్థి రోజున వినాయకుడు జన్మించాడు. అందుకే ఈ పవిత్రమైన రోజున గణేష చతుర్థి పండుగను జరుపుకుంటారు పెద్దలు చెప్తుంటారు. అయితే మరి కొందరు ఈరోజు విఘ్నాలు తొలగించే విఘ్నాధిపత్యాన్ని గణపతి ఈ రోజే పొందారని, అందుకే ఈరోజు వినాయక చవితి పండుగ జరుపుకుంటున్నారని చెబుతారు. బ్రహ్మదేవుడు సైతం సృష్టి కార్యాన్ని ప్రారంభించటానికి ముందు వినాయకుడిని పూజించినట్లు ఋగ్వేదం ద్వారా తెలుస్తుంది.
ఘన అంటే ఏమిటి? బ్రహ్మ వైరత్వం పురాణాల్లో ఘన అనే పదానికి అర్థం కూడా ఉంది. ఘ అంటే విజ్ఞానం అని, అన అంటే తేజస్సు అని అర్థం వస్తుందని పండితులు చెబుతున్నారు. ఇంకోవైపు పంచమ వేదంగా చెప్పుకునే మహాభారతం రచయిత వేదవ్యాసుడు కూడా తన లేఖకుడిగా వినాయకుడిని నియమించినట్లు శాస్త్రాల్లో పేర్కొనబడింది. అంతేకాదు, గణపతి జయ కావ్యాన్ని అద్భుతంగా రచించడంలో దాన్ని దేవతలు కూడా నమ్ముతున్నారు. పూజ విధానం: వినాయక చవితి రోజున తెల్లవారుజామున అంటే సూర్యోదయంలోపు నిద్రలేచి ఉతికిన బట్టలు ధరించి పూజా మందిరాన్ని లేదా వినాయక మండపాన్ని శుభ్రం చెయ్యాలి. ఆ తర్వాత ఈశాన్య దిక్కులో ఒక పీటను తీసుకొని ఎరుపు లేదా పసుపు రంగులోని బట్టలను పరచండి. శుభముహూర్తంలో గణేశ విగ్రహాన్ని పీఠంపై ప్రతిష్ఠించాలి. ఆయా ప్రాంతాలను బట్టి 1, 3, 5, 9 రోజుల పాటు పూజా నియమాల ప్రకారం వినాయకుడిని సమర్పించాలి. బొజ్జ గణపయ్యకు ఎంతో ఇష్టమైన సింధూరం, మోదకం సమర్పించాలి. 10 రోజుల తర్వాత వినాయకుని విగ్రహాన్ని నిమజ్జనం చెయ్యాలి. ఇలా చేయడం వల్ల ఆ లంబోదరుడు తమ జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ తీరుస్తాడని చాలామంది నమ్ముతున్నారు. మొట్టమొదటిగా ఎవరు ప్రారంభించారంటే వినాయక చవితి పండగను మొట్టమొదటిగా ఛత్రపతి శివాజీ మహారాజు ప్రారంభించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. శివ పార్వతుల పుత్రుడైన గణేశ ఉత్సవాలను ప్రతి ఏటా మహారాష్ట్రలో ఘనంగా నిర్వహించేవారంట. మరో కథనం ప్రకారం ఈ గణపతి పండుగను పశ్చిమ బెంగాల్ బాలగంగాధర్ తిలక్ ప్రారంభించారని, ముందుగా 3 రోజుల పాటు ఉత్సవాలు జరుపుకొని ఆ తర్వాత నిమజ్జనం చేసేవారంట. అయితే ఇది క్రమంగా ఇప్పుడు 5 రోజుల పాటు, 9 రోజుల పాటు జరుగుతుంది. ప్రస్తుతం కొన్ని ప్రాంతాల్లో 3 లేదా 5 లేదా 9 రోజుల పాటు తర్వాత శోభయాత్ర నిర్వహించుకుంటూ నిమజ్జనం చేసేవారు. వినాయక చవితి రోజు ఈ పనులు అస్సలు చేయకండి. వినాయక చవితి రోజున పొరపాటున కూడా రాత్రి వేళ చంద్రుని అస్సలు చూడకూడదు. పురాణాల ప్రకారం గణేశ చతుర్థి రోజున చంద్రుడిని చూస్తే చెయ్యని తప్పులకు నిందలు మోస్తారని పురాణ ప్రకారం తెలుస్తుంది. ఈ పవిత్రమైన రోజున మద్య మాంసం వంటివి తీసుకోకూడదు. గణేశ చతుర్థి వేళ మధ్యాహ్నం వేళలో నిద్రపోకండి. ఈ పండగ రోజున ఎవ్వరిని అవమానించడం, ఎగతాళి చేయడం వంటివి చేయకండి. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజలు చెయ్యాలి.
అంతేకాదండి, గల్లీలో 5 రోజుల పాటు పూజలు చేసిన తర్వాత 5వ రోజు లడ్డు పాట కూడా జరుగుతుంది. ఆ లడ్డు పాటలో మనం పాల్గొని ఆ లడ్డు మనం కొనుక్కోవడం వలన ఎలాంటి కోరికలైనా తీరుతాయని భక్తుల విశ్వాసం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా ఉండాలి. నమస్తే.